హాయ్ అండి, చూడండి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదో చూడండి, ఉల్టా వైపున ఇది లైనింగ్ వేసుకోవాలండి, ఇది సీదా వైపున వేసుకోవాలి మెయిన్ మెయిన్ క్లాత్ వచ్చేసి, ఓకేనా? ఇప్పుడు కుట్టుకుందామండి. నెక్ ఫస్ట్ వచ్చేసి చూడండి ఇలా కుట్టుకోవాలి, మరి ఇలా తిప్పుదామండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇట్లా నీట్గా సర్దుకోవాలండి. చూడండి నెక్ కట్ చేసుకుందామండి. స్కర్ట్ పెట్టుకుందామండి, ఇది కట్స్ పెట్టుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా కుట్టాం కదండి నెక్, ఇదండి ఇలా చూడండి ఇలా కుడదామండి. చూడండి ఫ్రెండ్స్ ఇలా, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి రౌండ్ మొత్తం కుట్టుకుందామండి. ఈ రౌండ్ మొత్తం కుట్టేసుకుందాం. ఇది చూడండి ఇట్లా ఇలా చూడండి, షోల్డర్ దగ్గర నుంచి రౌండ్ మొత్తం కుట్టుకోవాలండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా చూడండి, టిష్యూ క్లాత్ కదండి, అందుకే జారిపోతుందండి ఎక్కువ ఇది.
ఇలా ఈ సైడ్ అంతా కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి, ఇలా ఇలా ఈ ఆమ్ రౌండ్ తిప్పాలండి. ఇక్కడ చూడండి, నెక్ ఈ రౌండ్ కూడా ఇలా తిప్పాలండి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అదో ఇలా షోల్డర్ వేస్ట్ అంతా కట్ చేసుకుందామండి. ఈ వేస్ట్ అంతా చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇది కూడా ఇలాగే అండి. అంతా కుట్టేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కుట్టేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకుందామండి. అది కుట్టా కుట్టాక చెప్తానండి. అన్కర్ చూడండి, ఇది బ్యాక్ పార్ట్ నెక్ అండి. ఇది ఉక్కుకి కొంచెం ఉక్సు పట్టికి కొంచెం ఇడిసానండి చూడండి. కట్ చేసి ఇలా తిప్పుతున్నాను చూడండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా బ్యాక్ పార్ట్ అండి ఇది. ఓకేనా? చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ అండి ఇది. చూడండి, ఇలా ఉక్సుకి అండి ఇది పెట్టాను చూడండి, కట్ చేసి కొంచెము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రౌండ్ మొత్తం కుట్టుకుందామండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ ఇది వచ్చేసి బ్యాక్. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి లేస్ వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రంట్కి వచ్చేసి లేస్ వేసుకుందామండి. ఇదో చూడండి, ఇలా ఎంత పడుతుందో తీసుకొని మనము లేస్ చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇలా లేస్ వేసుకుందాము ఫ్రంట్ పార్ట్కి. ఓకేనా? ఇదో చూడండి, చూడండి, ఇది లేస్ కుట్టేద్దామండి. ఫ్రంట్ పార్ట్ నెక్కుకండి ఇది లేస్. చూడండి, మరి తిప్పేద్దామండి ఇలా ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోసారి ఇక్కడ కుట్టేసుకుందామండి, ఇంకో కుట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంకోసారి కుట్టేస్తాము. వేసామండి, ఇదో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి సంక కొంచెం లైట్గా కట్ చేసుకుందామండి ఫ్రంట్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇక్కడ కూడా ఈ సంక కూడా కట్ చేసుకుందాం ఇక్కడ క్లాత్. చూడండి, రెండు జాయిన్ చేసుకుందామండి ఇప్పుడు. ఇదో ఇలా ఇలా చేసుకుందాము. షోల్డరు జాయిన్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి, ఈ షోల్డర్ కూడా ఇలా జాయిన్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకోసారి కుట్టుకుందామండి ఈ షోల్డర్ ఆ షోల్డర్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కుట్టుకుందామండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అదో హ్యాండ్స్ కుట్టుకుందామండి. ఇదో ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? జాయింట్ చేసుకుందాము. ఈ హ్యాండ్ కూడా కుట్టుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా వేసుకోవాలి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇదో ఇలా తిప్పేయాలండి. తిప్పేసి కుట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? అదో ఇలా చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ వద్దన్నారండి వాళ్ళు. మరి వచ్చేసి సల్పాగుందని మరి వెయ్యమని అన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్? అదో చూడండి, హ్యాండ్స్కి వేస్తున్నా. ఈ ఇలా రెండు హ్యాండ్స్ కుట్టుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు హ్యాండ్స్ ఇలా తయారు చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అదో ఇలా దీనికి వచ్చేసి లేస్ వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి లేస్ కుట్టుకుందామండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? లేస్ వేసుకుంటున్నానండి, హ్యాండ్స్కి వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆ హ్యాండ్స్ కూడా వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి, ఇలా చూడండి, ఇలా హ్యాండ్స్ అయిపోయినాయండి. హ్యాండ్ జాయిన్ చేసుకుందాం బాడీ పార్ట్కి. చూడండి ఫ్రెండ్, హ్యాండ్ జాయిన్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి క్రాస్ తీసుకుందామండి కొంచెం హ్యాండ్ది ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి, హ్యాండ్ జాయిన్ చేస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా నీట్గా చూడండి, కుచ్చు రాకోకుండా మనం జాయిన్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా నైస్గా ఉందండి క్లాత్, అందుకే జారిపోతుంది ఇది ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? మరి వచ్చేసి ఇక్కడ ఈ సైడ్ కూడా కుట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా జాయిన్ చేసుకుందాం ఈ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇదో చూడండి, ఇలా మరో కుట్టు వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా ఇలా కుట్టేసుకుందామండి. ఇలా ఆ హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నడుము నడుము భాగం అండి. ఇది కిందిది, కింద లాంగ్ చూడండి, ఇది కుట్టేసుకుందాము. ఈ రెండు లైనింగు, మరి వచ్చేసి ఇది పై మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసుకుందాం అండి ఫస్ట్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇలా జాయిన్ చేసుకుందామండి. ఓకేనా? ఈ భాగం కూడా కుట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చూడండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్కి జాయిన్ చేసుకుందామండి ఈ క్లాత్. చూడండి నడుము భాగం అదో ఇలా, ఇది ఇంతవరకు ఉంది కదండి, ఇలా జాయిన్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇలా జాయిన్ చేసుకుందామండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ సైడ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా చూడండి, ఇలా సెట్ చేసుకున్నాం కదండి. ఇంకా వచ్చేసి సైడ్ జాయింట్లు వేసుకుందామండి. ఇదో సైడ్ జాయింట్లు వేసుకుందామండి కింది నుంచి పై వరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి సైడ్ జాయింట్లు వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో హ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో కింది వరకు జాయిన్ చేసుకుందామండి. ఇదో ఇలా చూడండి friends, the main cloth first join చేసుకుందామండి. ఇక్కడ వరకు నాలుగు లేయర్లు జాయిన్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇక్కడ నుంచి టూ లేయర్స్ వచ్చేసి జాయిన్ చేసుకుందాం మెయిన్ క్లాత్. ఓకేనా? ఇదో ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి ఇలా ఇలా కుట్టేయాలండి. చూడండి ఫ్రెండ్స్ ఇలా.
మరి వచ్చేసి రెండో కుట్టు ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి కింది వరకు కుట్టేద్దామండి. ఇలా చూడండి, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా ఈ లేయర్స్ ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇలా చూడండి, ఈ లైనింగ్ క్లాత్ కూడా లాస్ట్ వరకు కుట్టేయాలండి. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ క్లాత్ జాయింటింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి. సపరేట్ సపరేట్ జాయింట్ చేసుకోవాలండి. ఈ సైడ్ కూడా అలాగే జాయింట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. ఇదో చూడండి ఇలా, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇలా వచ్చిందండి ఫ్రాక్. ఇదో ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?